ఒసేయ్, కిందిగా దీన్ని. హే!
ఆ పొద్దు అమ్మా.
దిగలేదనేసి అని.
దిగలేదనేసి కొట్టింది.
చూడు, అది లాక్కుందేమో. అది చూడు, అది అసలు కదులుతుందేమో.
కాదు, ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలనుకుంది ఇప్పుడు అది?
ఇంట్లో సరిగ్గా ఫుడ్ పెట్టలేదు.
పెళ్లి సంబంధాలు చూడడానికి రా. ఏం లేడే.
కొత్తగా పెళ్ళి అవ్వాల్సిన.
కానీ పోలీసు వాళ్ళు ఒప్పుకోవడం లేదు.
పోలీసు వాళ్ళు పట్టుకుని.
రే నీళ్ళు.
వీడా? పులిహోర గడా? ఏడా? తీయ. వాడి బండి అయితే నువ్వు చెప్పులేసుకుంది. రే.
అటు వెళ్ళిపోయినాడు, అటు వెళ్ళిపోయినాడు.
రే, పులిహోర తినే, ఏడ వీడా? రే, రే పులిహోర. ఎంత దానికో చెప్పులు వేసుకొని బండి నీదే అనుకో, నువ్వు హీరో.
ఇంకెవరైనా పిలవాలా చెప్పాలి, తలుపులన్నా కొట్టేసి వస్తానా?
ఈ ఎపిసోడ్ అంతా వీడిదే.
కమాల్.
1.5 టన్ను ఉందిరా, ఎట్లా ఎత్తావా? బండి అంత వెయిట్ ఉంది అది.
బండి కన్నా వెయిట్ ఉన్నది అనుకుంటా.
ఇంకొద్దిగా ఒక్కరవుతాయినా.
ఒక్క విగ్రహం పెట్టేకి ఎన్ని తంటలు చూడు.
వెయిట్ కదా.
కదా.
కమలేశ్ ఏదో ఒక సజీవ ఐడియా వచ్చింది. లేపో.
ఈ కమలేషు దేవుడి చుట్టూరు కర్రెత్తుకొని తిరుగుతున్నాడు. ఎందుకని నాకు అర్థం కావడం లేదు. ఓరి నీ అయ్యా, కర్రెత్తుకొని తిరుగుతూనే ఉన్నాడు ఇంకా. రే, చైన్ తీసుకొని. ఎవరు ఎందుకు నువ్వు ఈసారి పులిహోర దొరికిపోతున్నావా?
పులిహోర బాగా కలపలా. దోశ తరిగిపోయి.
నాయనా కమలేష్.
ఆ ఉద్దేశం తనడే, వాడు మాటలే అంతే అది.
ఎవర్రా ఉండే డ్రైవింగ్ సీట్లా?
కమలేషే.
రేయ్! వాడు టైం బాలే ఈరోజు. దొరికిపోతాడు. మామూలుగా దొరికేవాడు కాదు వాడు. ఈ కమలేష్ పులిహోర ఏంటనుకుంటున్నారా? అంటే లాస్ట్ ఇయర్ వినాయక చవితికి ఈ అబ్బాయి లైట్లు అవన్నీ సెట్ చేస్తాడు. ఓన్ బండ్లు కూడా ఉన్నాయి. ఆ లగేజ్ వ్యాన్స్ రెండు. మా ఏరియాలో, మా స్ట్రీట్లో ఉన్న పిల్లలు వీళ్ళందరూ చాలా మంచి పిల్లలు. లాస్ట్ ఇయర్ పక్కన వేరే బొమ్మ కాడ పులిహోర పెడుతుంటే ఈ అబ్బాయి పోయి అక్కడ పోయి నిలబడుకొని పులిహోర తీసుకొని వస్తాను అక్క అని నాకు చెప్పేసి వెళ్ళాడు. చెప్పేసి వెళ్ళి సరే రా అని చెప్పాను. ఇంకా రాలేదు. అంటే ఒక లైన్ మొత్తం, మా స్ట్రీట్ మొత్తం ఒక లైన్ లైట్లు వేసాడు. నెక్స్ట్ లైన్కి వెయ్యాలి. ఆ టైంలో వీడు వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచి, ప్రసాదానికి తీసుకొని పోతురారా అంటే వెళ్ళాడు పక్కన స్ట్రీట్కి. అంతే, ఇంకా రానేలేదు. వినాయక చవితి అయిపోయింది, నిమజ్జనం అయిపోయింది, ఈ రాలేదు. నెక్స్ట్ 1 మంత్ అయిపోతుంది. తర్వాత వచ్చాడు. ఎక్కడికి వెళ్ళావురా అంటే అప్పుడు చెప్తున్నాడు, అక్క పులిహోర తీసుకుందామని వెళ్ళాను కదక్క, ఒక అమ్మాయి పులిహోర ఇస్తుంది, నేను నిలబడుకుని మా ఫ్రెండ్స్తో తీసుకొని చెయ్యి చాపే పెట్టుకొని నిలబడుకొని అక్కడే ఉన్నాను. చాలా సేపు నుంచి వాళ్ళ నాన్న వెనకాలే ఉన్నాడు, నన్ను చూస్తున్నాడంట. నేను మటుకు నిలబడుకొని మా ఫ్రెండ్స్తో నిలబడుకొని చెయ్యే చాపున్నాను. వాళ్ళ అమ్మాయితో నేను మాట్లాడుతున్నాను అనుకొని అంటే వాళ్ళ నాన్న కానిస్టేబుల్ అనమాట, వీడిని తీసుకొని వెళ్ళి బాగా బ్యాక్ కొట్టి పంపించాడు. పాపం అనిపించింది. నేను ఆ కథ చెప్తున్నాడు, ఎక్కడికి వెళ్ళావురా ఆ రోజు నుంచి ఇప్పుడు వస్తున్నావు అంటే ఈ స్టోరీ చెప్పాడు. సరే కూర్చోరా కూర్చోరా అంటే మధ్యలో స్టోరీ చెప్పడం ప్రారంభించాడనమాట. సరే కూర్చోరంటే ఉన్నీలేక, వాళ్ళ నాన్న కానిస్టేబుల్ అన్నాడు. సరేలే కూర్చోని చెప్పురా అంటే, లేదు లేక వెళ్తాను, అందువల్ల వాళ్ళ నాన్న నన్ను అరిచినాడక్క అన్నాడు. సరేలేరా, ఎవర్రా వాళ్ళ నాన్న, ఎందుకు నిలబడుకుంటేనే ఎందుకు కొట్టేస్తారు అది ఇవి అని నేను మాట్లాడుతుంటే 2 అవర్స్ నుంచి అలాగే నిలబడుకున్నారు. రేయ్ కూర్చోరంటే, అక్క దయచేసి దండం పెడతాను, కూర్చో కూర్చో అనొద్దక్క, నా పరిస్థితి బాగలేదన్నాడు. ఏమిరంటే నేను వెనక బ్యాక్ చూస్తే మొత్తం అంటే బాగా వాసిపోయింది అది. అందువల్ల అప్పటి నుంచి వీడు ఆ పులిహోర తీసుకొని వెళ్ళేటప్పుడు నాకు చెప్పేసి వెళ్ళాడు.
అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఇంకా వాడి పేరే అలా సెట్ అయిందనమాట. ఓకే, వినాయకుడైతే హ్యాపీగా కింద దిగేసి మండపంలో పెట్టేశారనమాట. కమలేష్ స్టోరీ అయితే అయిపోయింది. ఈ లోపల పక్కన చూస్తే మీరు చూడండి, ఎంత గోల గోలగా ఉంది, పిల్లోలంతా కష్టపడుతున్నారు. నా పక్కన ఇప్పుడు మీకు ఒక వీడియో పెడతా చూడండి, చూసి కామెంట్ చేయండి.